Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం. మనం ఈ వీడియోలో చింతామణి, వడ్డిపల్లి, పలమనేరు, మదనపల్లి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అన్ని మండీలు, అన్ని మార్కెట్లు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ నలభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. సెకండ్ క్వాలిటీలు నూట నలభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీలు రెండు ఇరవై నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే చింతామణిలో పదహైదు కేజీల బాక్స్ అయితే పలికింది. చింతామణి టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు. ఇక అలాగే వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలో నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే వేయడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీ రెండు ఇరవై నుంచి మూడు వందల వరకు అయితే వడ్డిపల్లిలో పదహైదు కేజీ బాక్సు పలికింది. వడ్డిపల్లి టాప్ రేటు మూడు వందల ఇరవై రూపాయలు. ఇక పలమనేరు చూసుకుంటే ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలో యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేశారు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే వేశారు. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే వేశారు. పలమనేరు టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, మచ్చకాయలు అన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఉన్నాయి. సెకండ్ క్వాలిటీ నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీ ఐదు యాభై నుంచి ఆరు యాభై వరకు అయితే ఉన్నాయి. మదనపల్లి ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే పలకడం జరిగింది. ఇక యావరేజ్గా మార్కెట్ అన్ని మార్కెట్లు చూసుకుంటే మదనపల్లిలో నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు యావరేజ్ ఉంది. పలమనేరులో నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఉంది. చింతామణి చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఉంది. వడ్డిపల్లి నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఉంది. ఇది యావరేజ్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.